వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు.
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి ఎనిమిది వందల నలభై ఎనిమిదవ వినిపించే కథ VK ఎనిమిది వందల నలభై ఎనిమిది, శ్రీ మద్దూరి నరసింహమూర్తి గారి కథ మాతృవాక్య పాలన. ఈ కథ ఉషా మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ కావలి సంయుక్తంగా నిర్వహించిన రొమాంటిక్ కథల పోటీలో బహుమతి పొందిన కథ. ఈ కథను వినిపించువారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత శ్రీ మద్దూరి నరసింహమూర్తి గారు వాణిజ్యం న్యాయశాస్త్ర పట్టభద్రులు, విశ్రాంత State Bank of India manager. పురాణాలు, ఆధ్యాత్మిక చింతన పట్ల మక్కువ ఎక్కువ. సంగీత సాహిత్యాభిలాషి. నూట నలభై మూడు కథలు, నలభై మూడు వ్యాసాలు, నాలుగు వచన కవితలు, రెండు నాటికలు వివిధ పత్రికలలో ప్రచురించబడ్డాయి. కొన్ని బహుమతులు అందుకున్నారు. వారి కథ ఇప్పుడు విందాం.
పట్టాభిషేకానికి వచ్చిన అతిథులు ఎక్కడి వారక్కడికి పయనించిన తదుపరి సుదీర్ఘకాలానంతరం లభిస్తున్న ఏకాంతానికి దరిచేరబోయే సీతాదేవి కోసం వేచి ఉన్న శ్రీరాముల వారు తమ అభ్యంతర మందిరములోనికి అడుగుడుతున్న ఆమెతో, రాజానకి ఇంతగా జాగేలైనది అంటూ ఆమెను తన బాహువల్లరిలోకి తీసుకుని సుగంధ పుష్పమాలికలతో అలంకరించబడిన పట్టుపానుపు సమీపానికి తీసుకుని వచ్చి, నీవు నా అంకమును అలంకరించు దేవి అని అక్కున చేర్చుకున్నారు. తనువంతా పులకరించగా సిగ్గుల మొగ్గైన సీతమ్మవారు పతిదేవుని అంకపీఠం మీద సుకుమారంగా ఆసీనులవుతూ, అత్తగారి పాదసేవనతో కించిత్తు జాప్యమైనది స్వామి.
మాతృమూర్తి ప్రసక్తి వచ్చేసరికి ప్రశాంత వదనాలంకృతులైన శ్రీరాముల వారు, నీ నయనాలలో ఆనంద తరంగాలు, ఏవో సందేహాల వీచికలు ఏకకాలంలో దోబూచులాడుతున్న వేళదేవి. నిజమే, ఆర్యపుత్రులు చక్కగా గ్రహించారు. అత్తగారు నాకిచ్చిన ఆశీర్వాదం మరియు ఆమె మీకు నాతో పంపిన సందేశము నన్ను ఏకకాలంలో ఆనందముతో కూడిన కొంత సందేహానికి గురిచేసింది స్వామి. అత్తగారి సందేశం వినిపించమందురా? నాకును నీ ఎడల గ్రహించవలసిన కొన్ని కుతూహలములు లేకపోలేదు కనుక ముందుగా ఇరువరము మన మనోభిలాష గురించి కొంత సంభాషించుకున్న పిదప ప్రశాంత చిత్తముతో మాతృమూర్తి సందేశము ఆలకించవలె. లేనిచో మాతృమూర్తి అంతరంగం అర్థం చేసుకోవడంలో పొరపడే అవకాశము లేకపోలేదు. ఆర్యపుత్రులకు నా నుంచి గ్రహించవలసిన కుతూహములు ఉన్నవా? చిత్రముగా ఉన్నది. అయోనిజమైన నీ మనముననే కొన్ని సందేహములు చోటు చేసుకున్నప్పుడు మానవ మాతృడనైన నాయందు నీ ఎడల గ్రహించవలసిన కొన్ని కుతూహములు ఉండుటలో చిత్రమేమున్నది? ఏది ఏమైనను అంగనామణులది అగ్రతాంబూలము కదా. అందులకు ముందుగా నీ సందేహములు వినిపించు వైదేహి. వనవాస సమయాన స్వర్ణలేడిని తెచ్చిపెట్టమన్న నా కోరికయే కదా మన వియోగమునకు కారణం. అందులకు మీకు నా మీద కలిగిన అప్పటి భావాన్ని తెలుసుకొనగోరుతున్నాను. మా మాతృమూర్తి గారు తరచుగా ఉద్బోధ చేస్తుండేవారు, బుద్ధి కర్మానుసారిణి అని. నీకు ఆ సమయమున అటువంటి కోరిక కలుగుట మరియు నీపై ప్రేమతో నీ కోరిక తీర నేను పరుగుటుట మన చేత ఆ సమయమున జరగవలసిన కర్మలకు అనుగుణంగా జరిగిన మన బుద్ధి ప్రచోదనమే జానకి. నా కోసం మీరు వెతుకుతున్నప్పుడు మీ ప్రశ్నలకు స్పందించని ప్రకృతిని, లంకకు రావడానికై మీకు త్రోవ సమకూర్చని సాగరాన్ని స్తంభింపచేసేందుకు స్థిరపడ్డారని తెలిసిన నేను ఆశ్చర్యానికి లోనయ్యాను. ధీరోదాత్తులు స్థిరచిత్తులు అయిన మీలో ఆ సమయాన ఓర్పు నిగ్రహం ఎలా మరుగైనవి స్వామి? నాతి చరామి అని అగ్నిసాక్షిగా ప్రమాణం చేసిన నా నుంచి విడిపడి దూరమైన నిన్ను పతిధర్మంగా త్వరలో దరికి చేర్చుకుని నీకు స్వాంతన చేకూర్చాలన్న నా ధర్మ దీక్షకు అవరోధం ఏర్పడుటయే అందుకు కారణము దేవి అంటూ శ్రీరాముల వారు తమ మధ్య ఎడబాటు ఏమాత్రమూ భరించలేనన్న భావావేశంతో సీతాదేవిని గాఢ పరిష్వంగంలోకి తీసుకున్నారు. ఆర్యపుత్రుల మదిలో ఇంతటి ప్రేమానురాగాలు పొందిన నేను ఎంత అదృష్టవంతురాలినో అంటూ సీతాదేవి పతిదేవుని కౌగిలిలో ఒదిగిపోయి అలౌకిక ఆనందాన్ని అనుభవించసాగింది. కొంతసేపటికి, మీ శత్రువుకు తమ్ముడైన విభీషణుడికి మీరు అభయం ఇవ్వటమే కాక అందులకు సందేహము వెలుబుచ్చిన సుగ్రీవునితో విభీషణుడికే కాదు రావణుడు వచ్చి శరణు కోరినచో అతనికి కూడా అభయమిచ్చేవాడిని అని సెలవిచ్చారన్న మాట సత్యమేనా? సత్యమే దేవి. నన్ను శరణు కోరడం అంటే ఆ వ్యక్తి తన దగ్గర ఉన్నదంతా నాకు సమర్పించటమే అని అర్థం. అందువలన రావణుడు నా శరణార్థి అయినచో నిన్ను నాకు అర్పించి రణవిముఖుడుగా అతడు నా ముందు నిలబడుటయే కదా. అతనికి అభయమిస్తే మా రఘువంశ కీర్తి ప్రతిష్టలు నిలబెట్టినట్టు అవుతుంది. పైగా ప్రాణ నష్టంతో కూడిన రణ ప్రసక్తి లేకనే నువ్వు నాకు లభించేటట్టు అవుతుంది కదా. ఆర్యపుత్రులు చక్కటి రణచతురులే. సీత, నా వివరణలు విన్న నీ మనసు ఇప్పుడు ఎటులో ఉన్నది? మీ మాటలతో నా మనసుకు ప్రశాంతత వసిగినారు స్వామి. రావణుడు నిన్ను కొనిపోతున్న విపత్కర పరిస్థితిలో కూడా నీ ఆభరణములు మూటకట్టి నాకు నీ గుర్తుగా పడవేయవలనన్న వివేకవంతమైన ఆలోచన నీకు ఎలా కలిగింది సీత? ఆ సంఘటన జ్ఞప్తికి వచ్చి చిగురుటాకులా వణికిన సీతాదేవి త్రుటికాలంలో నిగ్రహించుకుని, అందులో నా గొప్పతనం ఏమీ లేదు, మీ సహవాస సత్ఫలితమే అందులకు కారణం అంటూ పతిదేవుని కరకమలాలను సుతిమెత్తగా ముద్దాడినది. ప్రతిచర్యగా శ్రీరాముల వారు కూడా అదే విధంగా ప్రతిస్పందించారు. హనుమ నీకు నా అంగుళీయకము ఇచ్చినప్పుడు నీ అనుభూతి తెలుసుకున్న మనసవుతున్నది సీత. మీరే నా ఎదుట ప్రత్యక్షమైనట్టుగా అనిపించి నా అణువణువు ఆనందంతో పులకించిపోయింది. అంతలోనే మీరక్కడ లేరన్న కఠిన సత్యాన్ని గ్రహించిన నా మనసు విచారంతో బరువెక్కిపోయింది స్వామి అంటూ ఆనాటి ఘటన జ్ఞప్తికి వచ్చి కలత చెందుతున్న సీతాదేవిని ఆప్యాయంగా దగ్గర తీసుకుని, హనుమ రాతల్లి నా భుజాల మీద మోసుకుని నిన్ను తీసుకుని పోతాను అని సూచించినప్పుడు అతనితో నీవు నా దగ్గరికి వచ్చి ఉంటే మనం ఎప్పుడో కలుసుకునేవారం కదా దేవి. క్షణికమైన నా ఆనందం కంటే యుద్ధంలో రావణుడిని ఓడించి అతని చెరలో ఉన్న నన్ను విడిపించి తీసుకుని వెళ్ళారన్న యశస్సు మీకు దక్కటమే నాకు అధిక ఆనందాన్ని కలగజేస్తుంది. ఇంతటి ధీరోదాత్తమైన నీవు నా ధర్మపత్నివి కావటం నా భాగ్యం, మీకు సతినవ్వడం నా భాగ్యం. ఇక మాతృమూర్తి నాకు పంపిన సందేశము నీవు వినిపించవలసిన సమయము ఆసన్నమైనది దేవి.
తమ సమీపానికి బయలుదేరే సమయాన శీఘ్రమేవ పునఃసమాగమ ప్రాప్తిరస్తు అని నన్ను ఆశీర్వదించిన అత్తగారు ఆ ఆశీర్వాదము సఫలమయ్యేటట్టు మిమ్మల్ని సత్వరమే నడుచుకోమని ఆమె ఆజ్ఞగా మీకు తెలియజేయమన్నారు. మనకు వివాహమై సమాగమం మరియు పునఃసమాగమం జరిగిన ఎన్ని వత్సరముల తదుపరి ఈరోజు అటుల నన్ను ఆమె ఆశీర్వదిస్తుంటే ఆశ్చర్యంతో పాటు అత్తగారి ఆంతర్యం ఏమై ఉంటుంది అన్న సందేహం ఆ సమయాన నాలో ఉదయించినది స్వామి. <laughs> నవపంచక వర్ష వనవాస సమయాన సంపూర్ణ బ్రహ్మచర్యంతో ఉంటామని మన అంతరంగం తెలిసిన మాతృమూర్తి వంశాభివృద్ధిని ఆకాంక్షిస్తూ నాకు కర్తవ్యబోధ లాంటి ఆదేశపూరిత సందేశాన్ని నీతో పంపారు. అంతే అంటూ చిలిపి చూపులతో నవ్వుతున్న శ్రీరాముల వారి మాటలు వినగానే సిగ్గుతో కెంపుల్లా నిగ్గుదేరిన అమ్మవారి కపోలాలపై, భర్త సమాగమ ఆర్తితో కంపిస్తున్న ఆమె అధరాలపై అయ్యవారు తమ అధరాలను ముద్రించేసరికి పదునాలుగు వత్సరాల దీర్ఘ విరహానంతరం లభించిన మోహపూరిత మోదముతో సీతాదేవి మేను పులకింతల నిలయమైపోయింది. అలా పులకిస్తున్న సతిని శ్రీరాముల వారు పారవస్యంతో దగ్గరకు తీసుకుని గాఢంగా తనకేసి హత్తుకోగా సీతాదేవి కూడా తన సంతోషానికి సంకేతముగా పతిదేవుని తన బాహువులతో బంధించి వేసినది. పరస్పర అనురాగంతో ఆ దంపతులు నిశ్శబ్దంగా ఆలింగనానందాన్ని అనుభవించటం క్రీగంట గమనించిన కలువల రేడు ఇంకా అక్కడ ఉండటం సంస్కారం కాదని సడీ చప్పుడు చేయకుండా మేఘాల చాటుకు జారుకున్నాడు. కొంతకాలహరణం పిమ్మట, దేవి, నీవు గమనించావో లేదో, ఆనాడు నేను నవపంచక వర్షకాలం వనవాసం చేయాలన్న మా పితృదేవుని ఆదేశం ఆయన ద్వారా కాక కైకేయీ మాత ద్వారా తెలిసి పితృవాక్య పాలన భాగ్యం నాకు కలిగేందుకు ఆమె కారణభూతురాలయ్యింది. ఈనాడు మాతృమూర్తి నాకు పంపిన మన పునఃసమాగమ ఆదేశం నీ ద్వారా తెలిసి మాతృవాక్య పాలన భాగ్యం నాకు కలిగేందుకు నీవు కారణభూతురాలవుతున్నావు. ఆ విధంగా మీ ఆడవారు నాకు మహోపకారమే చేసినారు. మీ ఆలోచన మీ సంస్కారానికి, ఆడవారి ఎడల మీకు గల గౌరవానికి చిహ్నం స్వామి. దేవి, మన సంభాషణలతో రెండవ జాము రేయి కూడా గడిచినది. ఇక ఏమాత్రము జాగు చేయక మాతృమూర్తి ఆదేశమును నేను పాలన చేయవలే. అందులకు నీ సహచర్యం అధిక ఆవశ్యకం. మీకు మీ మాతృమూర్తి గారి ఆదేశ పాలన ఎంత శిరోధార్యమో నాకు మీ ఆజ్ఞాపాలన అంతే ప్రధానం.
నా వంతు సహకారము నేను అందించగా మీరు మీ మాతృమూర్తి గారి ఆదేశం పాటించి నన్ను కూడా ధన్యురాలని కావింపుడు అంటూ సీతాదేవి ఆ పట్టుపానుపుపై ప్రహృష్ట మనముతో వలపులు విరజల్లుతున్న వదనముతో స్వాగతరీతిలో శయనించగా శ్రీరాముల వారు పునఃసమాగమ మనోకాంక్షతో ఆమె స్వాగతానికి అభిముఖంగా చేరుకున్నారు. ధర్మపత్ని సహకారంతో మాతృవాక్య పాలన సమర్థవంతంగా నిర్వహించాలన్న కార్యదీక్షతో ఉన్న శ్రీరాముల వారు పతిదేవుని మాతృవాక్య పాలనలో తన వంతు సహకారం సంపూర్ణముగా అందించాలన్న తపనతో ఉన్న సీతాదేవి ఒకరిలో ఒకరు భౌతికముగాను మానసికముగాను ఐక్యమై పునఃసమాగమ హర్షాతిరేకమున అలసిన మేనులతో ఎప్పుడు శయనావస్థలోకి చేరుకున్నారో వారికి తెలియనే లేదు. నాలుగో జాము ప్రారంభము కాగానే కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే అన్న సుప్రభాత సేవాపూర్వక మేలుకొలుపుల మధ్య గడచిన పునఃసమాగమ పరవశాన్ని మనమున పునశ్చరణ చేసుకుంటూ ఉండగా గవాక్షము నుండి మందిరంలోనికి ప్రసరిస్తున్న అరుణారుణ కాంతిపుంజాలకు వారి కనుల కమలాలు మెల్లగా విచ్చుకున్నాయి.
ఇంతవరకు మీరు ఎనిమిది వందల నలభై ఎనిమిదవ కథ VK ఎనిమిది వందల నలభై ఎనిమిది శ్రీ మద్దూరి నరసింహమూర్తి గారి కథ మాతృవాక్య పాలన విన్నారు. ఈ కథ ఉషా మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ కావలి సంయుక్తంగా నిర్వహించిన రొమాంటిక్ కథల పోటీలో బహుమతి పొందిన కథ. ఈ కథను వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.